ఇప్పుడు మా నానమ్మ భక్తి భావం ఛానల్లో దేవుడి వీడియోస్ పెడుతుంది. ఆ దేవుడి వీడియోస్తోనే మేము కూడా బ్లాగ్స్ చేస్తాం. ప్లీజ్ మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి. Thank you.
200 సరిపోయినాయి తల్లి?
సరిపోయినాయి.
నేనైతే మా మనవరాలకు 200 ఇచ్చాను. 1000 రూపాయలు అయితే స్కూల్లో కట్టాను. పిక్నిక్ వెళ్తున్నట. కానీ ఎక్కడికి వెళ్తున్నారో నాకైతే తెలియదు, కానీ అడుగుతాను. ఎక్కడికి ఏ పిక్నిక్ అంటే ఎక్కడికి తీసుకెళ్తున్నారు మమ్మీ టీచర్?
ఓషన్ పార్క్ కి, వాటర్ పార్క్.
ఓషన్ పార్క్కి వెళ్తున్నావా? ఏమేమి తెచ్చుకున్నావు?
నేను 3 జ్యూసెస్, ఒకటి Maaza, 2 paper boats, mango flavour, ఇంకా మ్యాంగో గువావా ఫ్లేవర్.
wow! ఆహా, ఇవేంటి ప్యాకెట్లు ఎలా?
Lay's packets.
ఓ Lay's packet. ఇంకా?
ఒక 2 చాక్లెట్స్.
అయినా మమ్మీ నేను లేస్ ప్యాకెట్లు తినొద్దన్నగా తల్లి.
ఈ ఒక్కసారికి.
సరే, ఒక్కసారికి ఓకే. మా మనవరాలకైతే చెప్పాను తినొద్దని, కానీ ఒక్కసారి కానీ బతిలాడుతుంది కదా పోనీ అని వదిలేస్తున్నాను. మరి బాక్సులలో ఏంటి?
ఇది క్యాండీ.
క్యాండీ అంటే ఏంది? అమ్మా ఇవన్నీ తినొద్దని చెప్పినగా వైష్ణవి.
పిక్నిక్.
పిక్నిక్ అంటే ఇంట్లో ఏదైనా చేయించుకొని తీసుకెళ్ళాలిగా మమ్మీ, బయట కొనుక్కొని తినొద్దు.
ఇంట్లో కూడా చేపించుకుంటున్నా.
చేయించుకుంటున్నా. మరి అవన్నీ ఎందుకు డ్రెస్సులు?
ఇవా నేను స్విమ్మింగ్ చేసినాక నాకు ఇంకొక పేరు ఉండాలి కాబట్టి అది టవల్, Cover, napkin.
ఓకే. ఇంకోటి ఏంది అది? Napkin. మీకు బస్సులో వాళ్ళు భోజనం పెడతారా లేకపోతే ఎట్లా?
మేము first dry water rides, dry rides ఆడి లంచ్ చేసేసి మేము ఆడుకుంటాం మళ్ళీ వాటర్లో.
ఓకే. ఓకే ఓకే. అంటే వాటర్లో ఆడతారా?
అవును.
కానీ జాగ్రత్త మమ్మీ, వాటర్లో టీచర్లు పక్కకే ఉండండి, బయట ఎక్కడికి పోవద్దు. ఏం చెప్తున్నా, ఎవరన్నా పిలిచినా కూడా పోవద్దు, ఏదన్నా కొనిస్తా అన్నా కూడా బయటకు వెళ్ళొద్దు తల్లి.
ఓకే.
ఎందుకంటే నేను పంపించడం కోసం నువ్వు ఏంటంటే ఇష్టపడ్డావు వెళ్తాను, అందరు దోస్తులు వెళ్తారంటే నేను ఒప్పుకున్నా. కానీ మా మనవరాలిని నేను బయటికి పంపాలంటే చాలా భయపడతాను. కానీ తనతో దోస్తులు అందరు వెళ్ళిపోతారు తనతో ఉన్న వాళ్ళు, అందుకోసం నేను వెళ్తాను నానమ్మ అంటే నేనైతే 1000 రూపీస్ కట్టాను. కానీ 200లో మొత్తం తెచ్చేసుకుంది మా మనవరాలు. అయితే బస్సులో కూర్చున్నంత సేపు తింటది. కాదు మమ్మీ, నీకు వామిటింగ్ వస్తుంది కదా బస్సులో కూర్చుంటే, ఎట్లా వెళ్తావు మరి?
అవును, బస్సులో ఎక్కి మా ఫ్రెండ్స్తో గేమ్స్ ఆడుకుంటా డాన్స్ చేసుకుంటా వెళ్తాం.
మరి ఎట్లా? ఓకే ఓకే. అంటే పోతంటే పోతంటే అలవాటు అవుతుంది. కానీ మా మనవరాలకి కార్లో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తే ఒక 4-5 దిక్కుల కార్లు ఆపిస్తుంది వామిటింగ్ కోసం. అది భయం, మాకు ఏదైనా పంపాలన్న భయమే. అందులో ఆడపిల్లలకు బయట ఎలా ఉంది రోజులు, అందుకోసం చాలా భయపడతాను నేను, ఎక్కడికి పంపను. కాకపోతే వాళ్ళ మేడం నేను దగ్గరుండి చూసుకుంటానమ్మా, ఏం పర్వాలేదు పంపియండి అని చెప్పి అంటే వాళ్ళ మేడం బాధ్యత తీసుకుంది కాబట్టి మేము మా మనవరాలు పంపిస్తున్నాం బయటికి. మామూలుగా అయితే నేను ఎక్కడికి పంపను, బయటికి షాప్ కూడా పంపనండి మా మనవరాలు, నాకు అంత భయం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రోజులు బాగలేవు, ఎట్లా జరుగుతున్నాయి ఆడపిల్లలకు, అందుకోసం భయపడిపోతున్నా. ఆడపిల్లలు ఎలా పెంచుకుంటామో తెలియదు కానీ చాలా భయపడుతూ బతకవలసి వస్తుంది ఒక్కొక్కటి చూస్తుంటే. మా వీడియో మీకు నచ్చితే మా మనవరాళ్ళు మాట్లాడుతూ చెప్పండి కొంచెం mummy.
Please like, share and subscribe. మా నానమ్మని ఇలానే సపోర్ట్ చేయండి.
Thank you అందరికీ. నీకు నిన్నంతా చదురుకుంది కదా, ఈ రోజు వెళ్తుంది చూడండి. సండే కదా, వెళ్తుంది ఈరోజు. జాగ్రత్తగా వెళ్ళరా నాన్న, సరేనా?
ఓకే.
ఏం చేస్తావు అక్కడ?
టీచర్
టీచర్ ఇంకా?
ఫ్రెండ్స్.
అదే అంటున్నా, బయటికి రాకు, జాగ్రత్త. ఎవరు పిలిచినా ఎక్కడికి వెళ్ళొద్దు తల్లి. పక్కకు వాష్రూమ్ పోయినా కూడా టీచర్ అని పోవాలి, చెప్తున్నా. ఏం చెప్తున్నా? టీచర్తో చెప్పి ఎవరిని తీసుకొని వెళ్ళండి, ఒక్కరు మాత్రం వెళ్ళకండి దయచేసి, సరేనా? ఓకే, వెళ్ళు నాన్న, బాయ్ బాయ్. అందరు చెప్పు, అందరు ఓకే.
బాయ్ అందరికి.
పట్టు. ఇదిగో. ఇదిగోండి మా మనవరాలు కాలు కూడా మొక్కుతుంది నాయి. బాయ్ బాయ్ నాన్న, చల్లగా నూరేళ్ళు హ్యాపీగా ఉండు.
బాయ్.